స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక దృష్టి కేంద్రీకరించింది. అందులో భాగంగా వివిధ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లను పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నారు. అందులో భాగంగా నాగర్ కర్నూలు మున్సిపాలిటీ పరిధిలోని పలువురు కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిన కౌన్సిలర్లకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న 6 గ్యారంటీ పథకాలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలోకి పలువురు కౌన్సిలర్లు చేరుతున్నారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో స్థానిక సంస్థలు బలోపేతం అవుతాయని నమ్మకంతో వివిధ పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని ఆయన తెలిపారు. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు పలికేందుకే బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరిన కౌన్సిలర్లను ఆహ్వానిస్తున్నామని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డితో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. కాగా ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో వివిధ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లు, ఎంపీటీసీలు ఆ పార్టీకి గుడ్ బై చెబుతుండటంతో రాజకీయం వేడెక్కుతుంది.
లచ్చన్న. మలిశెట్టి పద్మమ్మ, 20వ వార్డు. బాదం సునీత, 9వ వార్డు. 10వ వార్డు.
నాగర్ కర్నూలు పట్టణం మున్సిపాలిటీకి సంబంధించిన 7 మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై 6 గ్యారంటీలు ఏవైతే మా ప్రభుత్వం ఎలక్షన్ కంటే ముందు హామీ ఇచ్చి ఇస్తామని చెప్పిండ్రో, గెలిచిన వెంటనే 100 రోజుల లోపలనే 4 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది.
ఆ విధంగా పేద ప్రజలకు ఎలా అయితే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల లోపునే పనిచేస్తుందనే దిశగా చేస్తుందని చెప్పి దానికి మా కౌన్సిలర్లు, పట్టణ కౌన్సిలర్లు ఆకర్షితులై ఈరోజు రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో మాకు మద్దతు ఇస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వారందరూ వచ్చి, అంటే వాళ్ళందరూ మాకు పాత పరిచయమే, కానీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. అదేవిధంగా పట్టణంలో కూడా ఎలా అయితే 7 కిలోమీటర్ల వరకు రోడ్లు తవ్వి ఒక శాంక్షన్ లేకుండా, ఒక టెండర్ లేకుండా ఎలా అయితే తవ్వి దాన్ని వదిలేసిపోయారో వాళ్ళ మీద కోపం అనుకోవచ్చు. రేపు రాబోయే సమ్మర్లో వాటర్ ప్రాబ్లం కూడా రాకుండా చూడాలని ప్రజల కోసము వాళ్ళు ఎలా అయితే తపన పడుతున్నారో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ వల్లనే అవుతుంది అని చెప్పి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా వాళ్ళకు ఎటువంటి విభేదాలు లేకుండా వాళ్ళని కూడా మేము అందరినీ ఎలా అయితే మా కౌన్సిలర్ని చూసుకుంటామో వాళ్ళని కూడా అలానే చూసుకుంటామని చెప్పి వాళ్ళకు మీ ద్వారా మనవి చేసుకుంటూ, వాళ్ళు కూడా ఎందుకు వస్తున్నారో అని మీకు రెండు మాటలు చెప్పాలని నేను కూడా కోరుకుంటున్నా.